ప్రైస్ గెస్ చేస్తే పట్టు చీర ఫ్రీ అండి. ఈ కాన్సెప్ట్ లాస్ట్ వీక్ అయితే మనము చేసాము. చాలా మంచి కామెంట్స్, చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. ఇలా రావడం వల్ల ఏం చేసామంటే ఈసారి కూడా సేమ్ కాన్సెప్ట్తోని ఎవరైతే ప్రైస్ కరెక్ట్ చెప్తారో వాళ్ళకి ఇంకో పట్టు చీర ఇస్తున్నాం అనమాట. మరి last time give away winner ఎవరో తెలుసుకోవాలని మీకుందా? వాళ్ళ కోసం లాస్ట్ టైం అయితే ఈ శారీ చూపించామండి. చూస్తున్నారు కదా, ఈ శారీ గివ్ అవే కింద ఇస్తామని చెప్పేసి చెప్పినాము. కామెంట్స్లో ఏంటంటే టూ థౌజండ్ ట్రిపుల్ నైన్ పెట్టిన ఒక వాళ్ళ ఒకరిని విన్నర్గా అయితే అనౌన్స్ చేసినామండి. మీనాస్ ఛానల్ చూస్తున్నారు కదా, మీనాస్ ఛానల్ కంగ్రాచులేషన్స్ అండి. ఈ పట్టు చీర మీరు గెలుపొందారు. మీరు ఏం చేయండి అంటే స్టోర్కు విజిట్ చేయండి. స్టోర్కు విజిట్ చేసి ఈ శారీని మీరు తీసుకోండి, లేదంటే మీ అడ్రస్ చెప్తే కూడా మీకు వచ్చేసేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈసారి కూడా సేమ్ కాన్సెప్ట్ అండి. ఫస్ట్ శారీ ఓపెన్ చేద్దాం. ఎవరైతే కరెక్ట్ ప్రైస్ చెప్తారో వాళ్ళకు ఈ శారీ గివ్ అవే కింద మళ్ళీ ఇస్తున్నాం. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, న్యూ క్లాసిక్ కంచి, అదేవిధంగా కలర్స్ ఆఫ్ లైఫ్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో కావాలి. ప్లస్ దీని ప్రైస్ గెస్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టాలి. పెట్టిన వాళ్ళకు ఈ శారీ నెక్స్ట్ వీక్ మీ గివ్ అవే కింద అయితే ఇస్తామండి. సో ఇలాంటి గివ్ అవేస్ చాలా ఉంటాయి. మీరు రెగ్యులర్ మా వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. ఈ శారీ గెస్ చేయండి. సరే, శారీ గెస్ చేసి ప్రైస్ అయితే చెప్పండి. అదేవిధంగా కొన్ని కలెక్షన్ కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాము. మంచి మంచి కలెక్షన్స్ అవుతున్నాయండి. దీనిలో కలర్ ప్యాటర్న్స్ కూడా బాగున్నాయి. మీకు కలెక్షన్ నచ్చినట్లయితే స్టోర్కి వచ్చి మీరు పర్చేస్ కూడా చేయొచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, లావెండర్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారు కదా. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం న్యూ క్లాసిక్ కంచి విజిట్ చేస్తూనే ఉండండి. వీళ్ళ దగ్గర ఏంటంటే ప్యూర్ నుంచి సెమీ వరకు అన్ని పట్టు చీరలు, అంటే థౌజండ్ రూపీస్ నుంచి వన్ ల్యాక్ వరకు అయితే శారీస్ ఉంటాయండి. స్టోర్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో అడ్రస్ వచ్చేసి మనకు అమీర్పేట అండి. ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి ఆనుకునే స్టోర్ అయితే ఉంటుంది. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ కోకొల్లలు అన్నట అన్నమాట వీళ్ళ దగ్గర. సో ఈ శారీ ప్రైస్ ఎంతో మీరు చెప్పింది అనుకోండి, చెప్తే ఈ గివ్ అవే విన్నర్గా మీరు సెలెక్ట్ అవుతారండి. సో హరి అప్, మీరు ఏం చేయాల్సిందంటే కామెంట్ సెక్షన్లో దీని ప్రైస్ గెస్ చేయండి. అదేవిధంగా మన కలర్స్ ఆఫ్ లైఫ్, అదేవిధంగా న్యూ క్లాసిక్ కంచి ఇన్స్టాగ్రామ్ ఫాలో కాండి. Thanks for watching our video.